అందరికీ నమస్కారం. నేను ANDT నిస్ట్ ద్వారా చదువుతున్నాను. నేను ఈరోజు మీకు నా జర్నీ గురించి చెప్పాలనుకుంటున్నాను. ANDT నిస్ట్ job ఓరియంటెడ్ ప్రోగ్రాంలో ఎలా ఉన్నాను, ఎలా చదువుకున్నాను, కోర్సెస్ ఎలా ఉంది, ఏవేవి కోర్స్ అప్లై చేస్తున్నారు, ఏవేవి ఇస్తున్నారు అన్న ఎక్స్పీరియన్స్ అంతా చెప్పాలనుకుంటున్నాను. సో ఫస్ట్లీ నేను వచ్చేసి ఈ ప్రోగ్రామ్ గురించి టెలిగ్రామ్ ద్వారా తెలుసుకున్నాను. ఆ తర్వాత నేను official web official website visit చేసి అందులో ఏమున్నాయి, ఇంకా ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నారు, ఎన్ని మంత్స్ ప్రొవైడ్ చేస్తున్నారు అవన్నీ తెలుసుకున్నాను. సో ఈ ఇన్ఫర్మేషన్ అన్నీ తెలుసుకున్న తర్వాత NDT కెరియర్ మంచిదేనా, ఇది చేయొచ్చా మనము, అవన్నీ తెలుసుకున్నాను. మనకి ఇక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి ఆల్ ఓవర్ ఇండియా. సో నేను అప్లై చేసుకున్నాను దీనికి. నా అదృష్టం మళ్ళీ తర్వాత వచ్చేసి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఇచ్చాను. నా అదృష్టం కొద్దీ ఎంట్రన్స్ ఎగ్జామ్లో పాస్ అయ్యి ఆ తర్వాత మెటలర్జీ అండ్ NDT కోర్స్ తీసుకున్నాను. నేను చదువుకుంటూ ఉండడం వల్ల నేను ఈ కోర్స్ని హైబ్రిడ్ మోడ్లో చేసినాను. అంటే క్లాసెస్ ఆన్లైన్లో ఉంటాయి, ప్రాక్టికల్స్ ఆఫ్లైన్ ఉంటుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ ప్రాక్టికల్స్కి వచ్చినాను. ఇక్కడ వీళ్ళు ప్రాక్టికల్స్ అంతా బాగా చేపిస్తున్నారు. అంటే ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయించడం, ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ వాళ్ళ దగ్గర అడిగి కనుక్కోవడం, ఇలాంటివన్నీ ఉన్నాయి. సో నా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. నే నేనైతే ఫుల్లీ సాటిస్ఫైడ్. అంటే ఫ్రెండ్లీగా మూవ్ అవుతున్నారు అందరూ. నేనైతే రికమెండ్ చేస్తాను ఈ కోర్సెస్ తీసుకోవడం. అదే మీరు ఈ కోర్సెస్ని నార్మల్గా తీసుకోవాలంటే మ్యాక్సిమం అరవై వేల నుంచి డెబ్బై వేల వరకు పడుతుంది. కానీ ఈ ఎగ్జామ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఇచ్చి గిన తీసుకుంటున్నామంటే మనము సో మంత్కే మనకి సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అట్లే పడుతుంది ఈ ఎగ్జామ్. ఒకటి ఈ ఎగ్జామ్ కూడా మెరిట్ బేస్ ఉంది, ప్లస్ ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా కూడా ఉంది. మెరిట్ బేస్లో కావాలనుకుంటే వెయ్యి రూపాయలు ఉంటుంది. సో ఇది మనం ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా రాయాలనుకుంటే కేటగిరీ వైజ్ ఫీజులు ఉంటుంది. అది కూడా రెండు వందల కంటే తక్కువే ఉంది. అమ్మాయిలకైతే యాభై రూపాయలే. ఆ తర్వాత మనము ఫస్ట్ వెబ్సైట్ నిస్ట్ వెబ్సైట్ ఓపెన్ చేసుకొని అందులో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనం అప్లై చేసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్ జూన్ ట్వంటీ నైన్త్ అట్లా ఉండొచ్చు. సో నేనైతే రికమెండ్ చేస్తాను, ఎవరెవరైతే వాళ్ళ కెరీర్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా గ్రోత్ ఉండాలి అనుకుంటున్నారో, ప్లస్ ఈ మెటీరియల్ సైన్స్ వాళ్ళు కానీ లేదా సివిల్ ఇంజనీర్స్ inspection, దానికి అన్ని కోర్సెస్ ఉన్నాయి. సో మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, మంచిగా చెప్పిస్తారు. దీంతో బ్రాంచెస్ కూడా ఉన్నాయి మనకి. అంటే ఈ భాష మనకి అర్థం కాలేదనుకుంటే మనము విశాఖపట్నం, హైదరాబాద్ బ్రాంచెస్ అది కూడా ఉన్నాయి. సో మీరు అవి కూడా ఎంచుకోవచ్చు. సో thank you. ఈ ఇన్ఫర్మేషన్ మీకు మంచిదిగా అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. So so please don't forget to like, share and subscribe. Thank you.